Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so Amrita A triple E exam గురించి మనం వీడియోస్ చేశాము. సో ఈ మధ్యన కూడా మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత, ఫేజ్ వన్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఏ ట్రిపుల్ ఈ యొక్క పర్సంటైల్ ఏదైతే మనకు వచ్చిందో ఆ పర్సంటైల్ కట్ ఆఫ్ మనకి ఏ క్యాంపస్ వచ్చే విధంగా ఉంటుంది, ఆ వచ్చిన పర్సంటైల్కి ఎంత ర్యాంక్ వచ్చేది అనేది కూడా మనం డిస్కస్ చేసాం అనమాట. కాకపోతే ఆ వీడియోలో నేను చెప్పడం మర్చిపోయింది ఏంటంటే, ఏదైతే అమృత యూనివర్సిటీ అనేది మనకి జేఈ పర్సంటైల్ కూడా కన్సిడర్ చేస్తారనమాట. సో నాకు వీడియో చేసిన తర్వాత చాలామంది కామెంట్స్ పెట్టిన తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది నాకు, మన జేఈ పర్సంటైల్ కట్ ఆఫ్ కూడా ఇస్తే బాగుండదని చెప్పేసి. ఎందుకంటే ఈ ఇయర్ వచ్చేసి మనకి ఎప్పుడూ లేనటువంటి కాంపిటీషన్ అనేది ఉందన్నమాట మనకి జేఈ మెయిన్స్లో. కాబట్టి కొంతమంది పేరెంట్స్ ఏంటంటే, మాకు కొన్ని మంచి బ్రాంచెస్ రానప్పుడు మేము ఆల్టర్నేట్గా కొన్ని డీమ్డ్ యూనివర్సిటీ చూజ్ చేసుకోవాలి సార్, కాబట్టి ఈ యొక్క పర్సంటైల్ ఎంత వస్తే మనకు అక్కడ ఏ క్యాంపస్లో ఏ బ్రాంచ్ వస్తుంది అనేది వీడియో చేయండి సార్ అని చెప్పేసి కొంతమంది ఫోన్లు చేయటం, కొంతమంది మెసేజ్లు పెట్టడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఈ వీడియో ప్రత్యేకంగా చేస్తున్నాను. సో ఈ వీడియోని కనుక మనకు పూర్తిగా చూసినట్లయితే ఎంత కట్ ఆఫ్ వస్తుంది ఏంటంటే మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ప్రతి స్టేట్లో ఉన్నటువంటి అమృత క్యాంపస్లో హోమ్ స్టేట్ కోటా ఉంటుందన్నమాట. నేను కానీ నేను అదర్ స్టేట్ కోటాని మీకు చెప్తున్నాను. నేను ఇక్కడ అదర్ స్టేట్ కోటా కంటే తక్కువ పర్సంటేజ్కి హోమ్ స్టేట్ కోటాలో సీట్ వచ్చే అవకాశం ఉంది. కోయంబత్తూరు తీసుకోండి, చెన్నై తీసుకోండి, తమిళనాడు స్టూడెంట్స్కి హోమ్ స్టేట్ కోటా ఉంటుంది. బెంగళూరు తీసుకున్నట్లయితే కర్ణాటక స్టూడెంట్స్కి ఉంటుంది. అమరావతి తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ఉంటుంది అనమాట. సో ఇట్లా హోమ్ స్టేట్ కోటా ఉంటుంది. ఇంకా అదర్ స్టేట్ స్టూడెంట్స్ అదైతే సపరేట్ అనమాట. సో కాబట్టి క్లియర్గా చూడండి. సో మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి టూ సర్వీసెస్, ఒకటి వచ్చేసి పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకొని వారి యొక్క కెరీర్ని ప్లాన్ చేయటము, దానికి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తాము. ఆ స్కిల్ టెస్ట్ కూడా త్రూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ద్వారా స్కిల్ టెస్ట్ ఆన్లైన్లో వన్ అవర్ కండక్ట్ చేసి మీ పిల్లల యొక్క స్కిల్స్ అనేది మీకు నేనే ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో కాబట్టి అదొక సర్వీస్ మీరు వాడుకోవచ్చు. అండ్ ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్స్ రేపు ఇంజనీరింగ్ కాలేజీని చూజ్ చేసుకోవటంలో కానీ, వేరియస్ డీమ్డ్ యూనివర్సిటీ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎలా అప్లై చేయాలి, ఏమేం ఎప్పుడు టైం ఉంది అనేది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఆ హెల్ప్ కూడా నా నుంచి మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ రెండు సర్వీస్ అనేది మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇస్తున్నాము. నేను ఇస్తున్నటువంటి ఈ ఫోన్ నెంబరు కేవలం స్కిల్ టెస్ట్ రాయటానికి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వారు, అదేవిధంగా నా హెల్ప్ అయితే మీకు కౌన్సిలింగ్ గైడెన్స్లో కావాలనుకుంటారో వారు మాత్రమే చేయండి. ఎందుకంటే ఇప్పటికీ చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ రిజిస్టర్ అయ్యారు కాబట్టి నేను వాళ్ళకి టైం కేటాయించాల్సి ఉంటుంది. నార్మల్గా మీరేమన్నా ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి. బట్ ఇంకెవరన్నా నా హెల్ప్ కావాలనుకుంటే మాత్రం వారిని కాంటాక్ట్ చేయండి. ఇది పెయిడ్ సర్వీస్, ఫ్రీ సర్వీస్ అయితే కాదు.
ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే సో కోయంబత్తూర్ క్యాంపస్ అనమాట. సో కోయంబత్తూర్ క్యాంపస్లో other state J E E percentile. So ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే మన కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ మనం ముందు చెప్పుకుందాం. So ninety eight point seven percentage కనుక వచ్చినట్లయితే కంప్యూటర్ సైన్స్ అనేది ఇక్కడ వచ్చేటువంటి మీకు ఆస్కారం ఉందన్నమాట. లాస్ట్ టైం కట్ ఆఫ్ అనమాట. ఎందుకంటే లాస్ట్ టైం కూడా చాలామంది స్టూడెంట్స్ మనం మన గైడెన్స్ తీసుకొని ఇక్కడ పార్టిసిపేట్ అయ్యారు కాబట్టి వాళ్ళ పర్సంటేజ్ నాకు కొన్ని నా దగ్గర ఉన్నాయి కాబట్టి అవి మీకు ఇక్కడ చూపిస్తాను నేను. అదేవిధంగా మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ అయితే ninety seven percentile and automation and robotics అయితే ninety three percentile, computer communication engineering అయితే ninety five percentile, computer science and engineering cyber security ninety seven, and computer science purely artificial intelligence అయితే నైంటీ సెవెన్, ఎలక్ట్రికల్ అయితే మీకు eighty seven, electronics and communication engineering అయితే nearly ninety five, so mechanical engineering అయితే సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ అనమాట. సో ఇట్లా మనకి కొంత కోయంబత్తూర్ క్యాంపస్ అనేది కొంచెం టాప్ కాబట్టి కొంచెం కట్ ఆఫ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. దాని తర్వాత మనం మాట్లాడుకున్నైతే అమృతపురి క్యాంపస్. ఇక్కడ వచ్చేసరికల్లా మీకు కంప్యూటర్ సైన్స్ కట్ ఆఫ్ వచ్చేసి మనకి నైంటీ ఫైవ్ ఉందన్నమాట. అండ్ ఏదైతే మన కంప్యూటర్ సైన్స్ సబ్ బ్రాంచెస్ ఉన్నాయో వాటి కట్ ఆఫ్ వచ్చేసి మీకు మీకు నైంటీ త్రీ ఉందన్నమాట. అదేవిధంగా మనకి ఎలక్ట్రానిక్స్ తీసుకున్నట్లయితే మీకు ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ ఉంది. ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటింగ్ కూడా ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ ఉంది. ఎలక్ట్రికల్ వచ్చేసి మీకు సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉంది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ వచ్చేసి మనకి నైంటీ పర్సెంటేజ్ ఉంది. రోబోటిక్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే మనకి నైంటీ టూ పర్సెంటేజ్ ఉందన్నమాట. సో ఇట్లా మనకి వేరియస్ బ్రాంచెస్ అమృతపురి క్యాంపస్లో మీరు విత్ జేఈ మెయిన్స్ స్కోర్ యొక్క పర్సంటేజ్ చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి బెంగళూరు క్యాంపస్ అనమాట. సో బెంగళూరు క్యాంపస్లో కూడా మన కంప్యూటర్ సైన్స్ వచ్చేసి ninety five point five percentage ఉంది. ఏదైతే మనకి సబ్ బ్రాంచెస్ అయితే మీకు నైంటీ త్రీ పర్సెంటేజ్ వరకు కట్ ఆఫ్ అనేది వెళ్ళింది last time. And electrical and computing eighty four ఉందన్నమాట. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అయితే నైంటీ వన్ ఉంది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ వచ్చేసి మనకి ఎయిటీ ఫైవ్ ఉందన్నమాట. మెకానికల్ ఇంజనీరింగ్ సిక్స్టీ ఫోర్ ఉంది. So robotics and artificial intelligence అయితే నైంటీ టూ పర్సెంటేజ్ ఉంది. సో ఇది మనకి బెంగళూరు క్యాంపస్ యొక్క వివరాలు. చెన్నై క్యాంపస్ తీసుకున్నా కానీ మన కంప్యూటర్ సైన్స్ అనేది మనకి నైంటీ పర్సెంటేజ్ ఉందన్నమాట. అండ్ అదర్ సబ్ బ్రాంచెస్ అయితే ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు వెళ్ళింది. మెకానికల్ అయితే మీకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. కంప్యూటర్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ వచ్చి మీకు J E E score eighty two percentage ఉన్నట్లయితే మీకు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. అదేవిధంగా మనకి అమరావతిలో ఉన్నటువంటి క్యాంపస్ అనమాట. ఇది వచ్చేసి హోమ్ స్టేట్ అనమాట. ఎవరైతే ఆంధ్ర స్టూడెంట్స్ ఉన్నారో వారికి కంప్యూటర్ సైన్స్ కావాలనుకున్నట్లయితే సెవెంటీ పర్సెంటేజ్ వచ్చినట్లయితే మీకు ఇక్కడ కంప్యూటర్ సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే సిక్స్టీ ఫైవ్, అదేవిధంగా మీకు కంప్యూటర్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అయితే సిక్స్టీ పర్సెంటేజ్ హోమ్ స్టేట్. ఇది వచ్చేసి మనకి ఆంధ్ర స్టూడెంట్స్కి. అదర్ స్టేట్ స్టూడెంట్స్ తీసుకున్నట్లయితే సో సిఎస్సి అయితే మీకు మినిమం సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ రావాల్సి ఉంటుంది. కంప్యూటర్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అయితే sixty seven, computer science engineering with artificial intelligence అయితే సెవెంటీ త్రీ అనమాట.
సో ఇవన్నీ కూడా last year cut off base చేసుకుని చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ఇప్పుడైతే కొంచెం ఇంకా పెరగవచ్చు. అంటే మనకి లాస్ట్ టైం నైంటీ ఫైవ్కి వచ్చిందంటే ఈసారి నైంటీ సిక్స్కే రావచ్చు, ఎందుకంటే చెప్పలేము. ఎందుకంటే హ్యూజ్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అనేది మనకి అప్లై చేశారు. ఏదైతే మనకి జేఈ మెయిన్స్ అప్లై చేశారు. సో జేఈ మెయిన్స్లో నైంటీ ఫైవ్ అబవ్ ఉన్నటువంటి స్టూడెంట్స్, ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ అందరూ కూడా టార్గెట్ చేస్తారు అనమాట. అమరావతి కావచ్చు, విట్ కావచ్చు, బిట్శాట్ కావచ్చు, యూజీడబ్ల్యూ కావచ్చు. ఆ టాపర్స్ అందరూ మళ్ళీ ఇక్కడ కాంపిటీషన్ అనేది ఉంటుంది కాబట్టి, అది కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచెస్కి ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి ఇది ఒక మినిమం కట్ ఆఫ్ అని మీరు అనుకోవచ్చు అనమాట. దీనికంటే కొంచెం ఇంకా తక్కువ కట్ ఆఫ్ కూడా మీకు సీట్స్ అనేవి ఫిల్అప్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అంటే లాస్ట్ టైం నైంటీ ఫైవ్కి వచ్చింది, ఈసారి మీకు నైంటీ సెవెన్కే కట్ ఆఫ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. సో ఇది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకొని మీ దీని ఒక బ్యాకప్ లాగా ఫేజ్ వన్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఫేజ్ టూ ఉంది, ఆ ఫేజ్ టూ కన్నా మీరు అప్లై చేసుకోండి. ఇంకా చాలామంది కూడా నేను వీడియో చేశాను అనమాట. అంటే లాస్ట్ వీడియోలో కోయంబత్తూర్ క్యాంపస్ యొక్క స్లాబ్ సిస్టమ్ పెట్టాను, అది హైయెస్ట్ స్లాబ్ అనమాట. ఇంచుమించు ఒక ఫిఫ్టీ థౌజండ్ తేడాతో అన్ని స్లాబ్స్ అలానే ఉంటాయి అన్ని క్యాంపస్లు. ఆల్రెడీ నేను అమృత గురించి ఒక వీడియో చేశాను, దాని లింక్ కూడా మీకు కింద ఇస్తాను. ఆ వీడియో చూసినట్లయితే మీకు అన్ని క్యాంపస్ల యొక్క స్లాబ్ సిస్టమ్ ఏంటనేది అర్థమవుతుంది అనమాట. సో కాబట్టి ఎవరైతే స్టూడెంట్స్ జేఈ మెయిన్ మీకు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చింది ఓసీ ఓబీసీ స్టూడెంట్స్, బట్ మీకంటూ ఒక మంచి బ్రాంచ్ కావాలనుకున్నట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానివ్వండి, ఎలక్ట్రికల్ అండ్ కంప్యూటింగ్ కానివ్వండి, ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటింగ్ కానీ, అట్లా డిఫరెంట్ బ్రాంచెస్ చదువుదాం అనుకున్నా, ఎందుకంటే ఆ బ్రాంచెస్ ఎక్కడా ఉండవు ఇక్కడ తప్ప. సో అటువంటి స్టూడెంట్స్ ఎవరైనా కానీ అమృత క్యాంపస్ అనేది వెల్ డిసిప్లైన్డ్ క్యాంపస్, ఓకేనా. చాలామంది స్టూడెంట్స్ అక్కడ చదువుతున్నారు, మనకు సంబంధించినటువంటి ఫ్రెండ్స్ పిల్లలు చదువుతున్నారు, మన దగ్గర ఏదైతే లాస్ట్ టైం మెంటర్షిప్ తీసుకునే పిల్లలు చదువుతున్నారు కాబట్టి సో ఫీడ్బ్యాక్ అయితే బాగానే ఉంది. బట్ ఏ కాలేజీకి వెళ్ళినా కానీ అన్నీ అందరికి నచ్చవు, కొన్ని కొన్ని చిన్న చిన్న ఏమైనా ఉన్నా కానీ హాస్టల్ కావచ్చు, ఎన్వైర్న్మెంట్ కావచ్చు, మన ఇల్లులాగా ఉండదు కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్స్ అయితే మాత్రం ఏ స్టూడెంట్ అయినా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫేజ్ టూ అనేది కూడా ఉంది. సో కాబట్టి ఫేజ్ వన్ అయిపోయింది, రాశారు, రిజల్ట్ వచ్చింది. బట్ ఎవరైతే రాయలేదో దీని ఈ యొక్క అమృత కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే స్టూడెంట్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for your bright future.